ఓం వరలక్ష్మీ మాతాయ, ఓం వరలక్ష్మీ మాతాయ.
ఓం నవదుర్గే నమః. ఓం మహాకాళీ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం శాంతియే నమః.
ఓం వరలక్ష్మీ మాతాయ, ఓం వరలక్ష్మీ మాతాయ, ఓం వరలక్ష్మీ మాతాయ, ఓం వరలక్ష్మీ మాతాయ, ఓం వరలక్ష్మీ మాతాయ,
ఓం శుక్లమవార్మాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం వస్త్రయే నమః. ఓం బిల్వనిలాయ నమః. ఓం వరరూపాయ నమః. ఓం యశస్విని నమః.
ఓం వరలక్ష్మీ మాతాయ, ఓం వరలక్ష్మీ మాతాయ.
పోనీ. నన్ను నన్ను డిస్టర్బ్ చేయకు.
ఓం లక్ష్మీ నమః.
కూసో సృష్టి, ఇంకా డోర్ మంచిగా చేయరా నిత్య.
లక్ష్మీ, ఓం లక్ష్మీ,
అది అట్లనే వస్తుంది.
ఓం లక్ష్మీ ఆదాయ.
నందు ఇప్పుడే కావు. Stop stop.
ఓం లక్ష్మీ మాతాయ నమః.
ఓం వరలక్ష్మి మాతాయ నమః.
ఓం వరలక్ష్మీ మాతాయ.
మాత నమః.
ఓ ఓం వరలక్ష్మీ మాతాయ.
నమః.
ఓం వరలక్ష్మి మాతాయ నమః.
ఇగో.
మమ్మీ నాకు కూడా కట్టు.
పడతావు.
అభి రక్షాబంధం.
పూజ చేసేటప్పుడు అన్ని విషయాలు మాట్లాడద్దు.
సరిపోయింది.
నిత్య రావే.
వెళ్ళక్క, ఓకేనా?
ఓ ఓం లక్ష్మీ మాతాయ నమః.
వ- వరలక్ష్మి మాత.
ఇట్లా పట్టుకో.
ఓం వరలక్ష్మీ మాతాయ నమః.
చుక్క చుక్క పోయు, చుక్క చుక్క. కూసోవే నిత్య, నేను ఇక పూజ చేసుకుంటా
ఓం
ఇది అర్థం.
వరకు. లైవ్ వస్తలేదా?
వరలక్ష్మీ మాతాయ. ఓం వరలక్ష్మీ
వస్తుందా?
నువ్వు ఏయు, నువ్వు ఏయు.
మాతాయ. ఓం వరలక్ష్మీ మాతాయ.
ఇంకేంది, కనబడుతున్నదా?
ఓం వరలక్ష్మీ మాతాయ. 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 ఓం రామ్ వర.
ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
మా ఇంట్లో నన్ను మా వాళ్ళు ఏమ ఆన్ అయిందా?
అజాననం ఏకబిల్వ సర్వ విఘ్నోపశాంతయే.
మా మమ్మీ అక్షంతలు ఇవే.
అజాననం ధ్యాయే ఏకబిల్వం.
అక్షంతలు నువ్వే. సరే,
శుక్లాం
నేను
నేను కూడా ఇస్తా.
నేను ఇస్తా.
సర్వవిఘ్నోపశాంతయే.
ఇట్లా నీ నెత్తి మీద వేసుకో. నేను కూడా.
ఊరిలోని వనితలు చారుమతి పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజు చారుమతి గ్రామంలో స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. ఆమె గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచ మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవాలులచే కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. సాధారణమైన వారు స్వర్ణ, రజత, తామ్ర, మృణ్మయ మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్య భోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగులతో తోరణములు చేతికి పట్టుకొని ప్రదక్షిణలు నమస్కారం చేశారు. మొదలకు అందియాలు గల్లు గల్లున మ్రోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచిత కంకణము దగద్గాయమై చేయగానే అందరూ సర్వాభరణభూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మీ వ్రతం ఫలితం ఇతర స్త్రీల యొక్క ఇళ్ళు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీలు ఇళ్ల నుండి గజతురగ రథ వాహనములు వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గ మధ్యంలో చారుమతిని మిక్కిలి పొగు పొగుడుతూ ఆమెకు వరలక్ష్మి కలలో సాక్షాత్కరించిన అనుగ్రహించగా ఆమె వరలక్ష్మీ వ్రతంలో తమందరినీ మహాభాగ్యవంతులను చేసినదని పొగిడి వారంతా ప్రతి సంవత్సరం ఈ వరలక్ష్మీ వ్రతం చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలతో కలిగి సుఖ జీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, ముముక్షు ముముక్షువులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన వరలక్ష్మీ వ్రతాన్ని సవిస్తరంగా మీకు వివరించి సూత మహర్షి, ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి.
ఏమంటున్నావు? ఎందుకు గుర్తున్నావు ఊరికే?
ఓం శ్రీ వరలక్ష్మీ మాతాయ నమః.
ఇంకో పేజ్ ఉందా?
పాట సేమ్ పాట పాట.
అష్టక అష్టక. నమస్తస్తు మహామాయే శ్రీపీఠే సురవరూపిణి శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఈ జరుగు ఇంటి వరకు
నమస్తే గరుడ వరదే శూలసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
వరకు నేను ఇప్పుడు.